హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి కుంకుడుకాయలు. కుంకుడుకాయలు అంటే నేచురల్ షాంపూ అన్నమాట. ఇవి అందరికీ తెలిసినవే అయి ఉంటాయి. ఇప్పట్లో కొంతమందికి అయితే తెలియవు. ఈ షాంపూలు వచ్చేసిన తర్వాత, షాంపూలు రాకముందు అయితే ఈ కుంకుడుకాయలతోనే తలస్నానం చేసేవాళ్ళం అప్పుడు. అప్పుడు షాపుల్లో కూడా బాగా దొరికేవి కుంకుడుకాయలు. ఇప్పుడు షాపుల్లో కూడా ఎక్కడా లేవు, ఎక్కడో ఒక దగ్గర ఉన్నాయి కానీ అన్ని షాపుల్లో కుంకుడుకాయలు అమ్మడం లేదు షాంపూలు వచ్చేసిన తర్వాత. ఇవి నేచురల్ షాంపూ, పైగా కండిషనర్ కూడా. బాగా సిల్కీగా సాఫ్ట్గా ఉంటాయి. వీటితో తలస్నానం చేసినామంటే వెంట్రుకలు బాగా ఎదుగుతాయి కూడా, బాగా ఎదుగుతాయి, తొందరగా నడిచిపోవు, సుండ్రు ఉండదు. నేచురల్ షాంపూ అన్నమాట కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే. ఇది చెట్టు నేనే పెట్టాను అనమాట. ముందైతే ఇంటికి ఒక కుంకుడు చెట్టు ఉండాలని చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు. అప్పుడు ఉండేవి, కానీ మేము చిన్నప్పుడు చాలా ఎక్కువ ఉన్న కుంకుడు చెట్లు అయితే ఉండేవి అప్పుడు. ఇప్పుడైతే ఎక్కడ చూద్దామన్నా ఎక్కడా లేదు. అడవిలో ఏమన్నా ఉంటాయేమో మరి మనకు తెలీదు. నేను మాత్రం ఒక చెట్టు పెట్టి ముప్పై సంవత్సరాలు అయింది, అది మాత్రం కాయనే లేదు. అది హైబ్రిడ్ చెట్టు, ఇదైతే నాటు చెట్టు. ఇది పెట్టి మాత్రం ఒక ఐదారు సంవత్సరాలు అయి ఉంటుంది. ఐదారు సంవత్సరాలకి కాపుకొచ్చేసింది. ఇంతకుముందే వచ్చిండాలేమో మరి. ఒకసారి కూలోళ్ళని ఆ చెడిబడి చెట్లు కొట్టమని పెడితే దీన్ని కూడా కొట్టేసినారు, కుంకుడు చెట్టుని కూడా కొట్టేసినారు. మళ్ళీ ఇగురు పెట్టి వచ్చింది అది. ఆ రోజైతే చాలా బాధ అనిపించింది నాకు. ఇప్పుడైతే మళ్ళీ ఇగురు పెట్టి వచ్చి ఇప్పుడు కాయలు కాస్తూ ఉంది. నేనైతే ఈరోజు ఈ కుంకుడులతోనే స్నానం చేయబోతున్నాను. చాలా మంచిది. ఇప్పుడు కూడా ఎవరైనా వీలు పడితే ఒక చెట్టు పెట్టుకోండి, ఇప్పటికైనా కూడా పర్వాలేదు, ఒక చెట్టు పెట్టుకోండి, బాగా కాస్తాయి. ఇప్పుడు మళ్ళీ హైబ్రిడ్ వచ్చేస్తున్నాయి కదా, అటా చెట్లు తెచ్చి పెట్టుకున్నామంటే తొందరగా కాపుకు కూడా వచ్చేస్తాయి, బాగా కాస్తాయి. ఎక్కువ షాంపూలు వాడే వల్ల అందరికీ తొందరగా నచ్చిపోతున్నాయి కదా వెంట్రుకలు, అందరికీ తెల్లగానే అయిపోతున్నారు. అందరూ డై డైలు వేసుకుంటున్నారు, ముసలోళ్ళు డైలే వేసుకుంటున్నారు, పసోళ్ళు డైలే వేసుకుంటున్నారు. ఎవరికి నచ్చిపోయిండాయో కనిపించడం లేదు, ఎవరికి నరకుండా ఉండాయో కూడా కనిపించడం లేదు. అందుకని అందరూ ఈ గింజలు మొలేసుకుంటే తొందరగానే కాపుకొస్తున్నాయి. మొలేసైనా పెట్టుకోవచ్చు, నర్సరీలో దొరికితే కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. అందరూ ఒక్కో చెట్టు పెట్టుకోండి, తొందరగా కాయలు కాస్తాయి. వీటితో న్యాచురల్ షాంపూ లాగా తలస్నానం చేయండి, చాలా మంచిది. వెంట్రుకలకి సుండ్రు ఉండదు, చాలా బాగుంటుంది. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. తప్పకుండా ఒక్కో చెట్టు పెంచుకోండి ఫ్రెండ్స్. బాయ్, మరి మళ్ళీ కలుస్తాను.